అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ దయనీయావస్థ. ఇప్పుడు మనం వినబోయే కథ దయనీయావస్థ. రచన గంగుల నరసింహారెడ్డి గారు. అమ్మా, నీకు ఈ సంగతి తెలిసిందా? కోర్టు నుంచి వచ్చి ఇంట్లోకి ప్రవేశిస్తూ ఉండగానే ఎదురొచ్చి అడిగింది ప్రసూన. ఏమిటి అన్నాను కోటును హ్యాంగర్కు తగిలిస్తూ. ఈ సందు చివరింట్లో ఉంటారు చూడు, ఆ కళ్యాణి ఆంటీ ఆత్మహత్య చేసుకుంది. అదిరిపడ్డాను. కళ్యాణ ఎప్పుడు, ఎందుకు? గబగబా అడిగాను. ఏమో, నేను స్కూల్ నుంచి వస్తూ ఉండగా అక్కడ బాగా జనం గుమిగూడి ఉండడంతో ఏంటా అని వెళ్ళాను. కిరోసిన్ చల్లుకుని కాల్చుకుందట. అంబులెన్స్ వచ్చేసరికే చనిపోయిందట. ఎప్పుడు ఎదురైనా చిరునవ్వు నవ్వే కళ్యాణి రూపం కళ్ల ముందు మెదిలి హృదయం భారంగా మూలిగింది. రోజూ పేపర్లో పలానా ఇల్లాల ఆత్మహత్య చేసుకుందనే వార్త చదివి అయ్యో పాపం అనుకుని ఆ తర్వాత క్షణంలో మర్చిపోతాం. కానీ మనకు తెలిసిన వారే అలా చనిపోయారని విన్నప్పుడు మాత్రం ఆవేదనతో ఆలోచిస్తాం. అందగాడైన భర్త లభించి ముచ్చటైన ఒక పాప కూడా ఉన్న కళ్యాణి చేజేతులారా తన నూరేళ్ల జీవితాన్ని ఎందుకు పరిసమాప్తి చేసుకుందో అర్థం కావట్లేదు. భర్త ప్రకాశం కూడా బుద్ధిమంతునిలాగే కనిపిస్తాడు. మరో అరగంట తర్వాత వచ్చిన మా పని మనిషి ద్వారా మరిన్ని వివరాలు తెలిసాయి. సుమారు 3 గంటల ప్రాంతంలో కళ్యాణి అరుపులు వినిపించేసరికి చుట్టుప్రక్కల ఇళ్లవారు పరిగెత్తుకుని వచ్చారట. అయితే తలుపులు బద్దలు కొట్టేసరికి ఆలస్యమైందట. అప్పటికే గుర్తుపట్టరానంత భయంకరంగా తయారైందట ఆమె దేహం. వెంటనే ప్రకాశానికి పోలీసులకి ఫోన్ చేశారట. కానీ పోలీసులతో పాటు అంబులెన్స్ వచ్చేసరికల్లా ప్రాణం పోయిందట. అంత కాలిన తర్వాత ఆ అమ్మ బతకనిదే మంచిదమ్మా, చూస్తేనే నా కండ్లు తిరిగినాయి అంటోంది మా పని మనిషి. ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చిందట అడిగాను. ఏమోనమ్మా, పెద్దింటోళ్ల రహస్యాలు మాకేం తెలుస్తాయి. పాపం ఆ అమ్మ బిడ్డ ఏడుపు చూస్తూ ఉంటే నా ప్రాణం గిలగిలా కొట్టుకున్నదమ్మా. నేనింకేం మాట్లాడలేదు. ఆ రాత్రంతా కళ్యాణి ఆత్మహత్యకు కారణం ఏమై ఉంటుందా అని ఆలోచిస్తూనే ఉన్నాను. మర్నాడు ఉదయం కోర్టుకు వెళ్ళవలసిన అవసరం లేకపోవడంతో తీరుబడిగా కూర్చుని పేపర్ తిరగేస్తున్నాను. గేటు చప్పుడు కావటంతో తల తిప్పి చూశాను. మా కాలనీ సొసైటీ ప్రెసిడెంట్ సత్యనారాయణ గారు మరో వ్యక్తితో కలిసి వస్తున్నారు. నమస్కార ప్రతి నమస్కారాలు పూర్తయ్యాయి. వీరు కళ్యాణి నాన్నగారు అంటూ పక్కనున్న వ్యక్తిని పరిచయం చేశాడు. కళావిహీనమైన మొహం, ఏడ్చి ఎర్రబారిన కళ్ళు, మనిషి చాలా దీనంగా ఉన్నాడు. కళ్యాణి ఆత్మహత్య చేసుకోవటానికి కారణం ప్రకాశమే అంటున్నారు సుదర్శనం గారు, ప్రారంభించాడు సత్యనారాయణ గారు. అవునమ్మా, కంటికి రెప్పలా పెంచుకున్న పిల్లని ఈ కషాయవాడికి అంటగట్టి దాని జీవితాన్ని నాశనం చేశాను.
వివరంగా చెప్పండి. ప్రకాశం చూస్తే చాలా మంచివానిలాగానే కనిపిస్తాడే. నేను అలాగే మోసపోయానమ్మా. వాడొట్టి దగులుబాజీగాడని తర్వాత తెలిసొచ్చింది. నా బిడ్డను నరక యాతన పెట్టిన వాణ్ణి ఊరికే వదలదలుచుకోలేదు నేను. వాడు జైల్లో అంతకన్నా ఎక్కువ శిక్షింపబడితే కానీ నా మనసుకు శాంతి లేదు. కసి కోపంతో మొహమంతా జేవురించగా వణుకుతున్న గొంతుతో అన్నాడు. ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, తోటి ఆడదానికి జరిగిన అన్యాయానికి మీరు న్యాయం చేకూర్చాలి. దీని కొరకు మీరింతగా అడగాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే కళ్యాణి నాకు పరిచయమే. నేను ఎంతో బాధపడుతున్నాను. ఆమె ఆత్మహత్య చేసుకోవటానికి అతనే కారకుడైతే తప్పక శిక్షింపబడి తీరాల్సిందే. చెప్పండి, ప్రకాశం ఎలాంటివాడు? గద్గద స్వరంతో చెప్తున్నారాయన. నేను సత్యనారాయణ గారు ఆశ్చర్యంగా వింటున్నాం. నిజానికి కళ్యాణి ప్రకాశానికి సరైన జంట కాదు. ప్రకాశం హుందాగా ఆకర్షణీయంగా ఉంటాడు. అతనితో పోలిస్తే కళ్యాణి అందమైంది కాదు. అతను ఎరుపు రంగులో భారీగా ఉంటే కళ్యాణి చామాన ఛాయతో పొట్టిగా ఉంటుంది. అయితే అతను కేవలం కట్నం డబ్బుకు ఆశపడి ఆమెను పెళ్లి చేసుకున్నాడు. సమాజంలో అందరి మధ్య భార్యతో తిరగవలసి వచ్చినప్పుడు ఆమె అనాకారితనం తెలిసొచ్చింది అతనికి. అలా ఆమెపై అయిష్టం పెంచుకుని దానిని తిట్ల ద్వారాను దెబ్బల ద్వారాను తీర్చుకుని సంతృప్తి చెందేవాడు. అతను చూడడానికి ఎంతో బుద్ధిమంతునిలా ఉన్నా ఉండవలసిన లక్షణాలన్నీ ఉన్నాయి. తాగుడు, పేకాట అతని నిత్యకృత్యాలు. కాలేజీ అమ్మాయిలను ఆకర్షించుకుని వాళ్ళని తనతో తిప్పుకుంటూ డబ్బు విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం అతని సరదా. అందుకే జీతం డబ్బు నెల మొదటి వారంలోనే ఖర్చు కాగా అప్పులు చేసేవాడు. అప్పుల వాళ్ళు బలవంతం చేసినప్పుడు కళ్యాణితో బలవంతంగా ఉత్తరం రాయించి మామగారి దగ్గర నుంచి తెప్పించుకునేవాడు. ఎన్నోసార్లు డబ్బు పంపి ఇంకా పంపగలిగే స్తోమత లేక సుదర్శనం అలసిపోయాడు. అందుకే కూతురు ఉత్తరం రాసిన డబ్బు పంపడం మానేశాడు. ఫలితంగా కళ్యాణి ఎన్నో దెబ్బలకు చిత్రహింసలకు గురి కావాల్సి వచ్చింది. అయితే ప్రకాశం చాలా తెలివైనవాడు. కనీసం పని మనిషి ముందు కూడా భార్యను కొంచెమైనా కసురుకునేవాడు కాదు. పైగా ఎంతో ప్రేమ కురిపించేవాడు. ఎవరూ లేనప్పుడే అతనిలోని రాక్షసుడు నిద్రలేచేది. ఇవిగో చూడండి రాధాదేవి గారు, మా కళ్యాణి కన్నీటితో రాసిన ఉత్తరాలు అంటూ 5 ఉత్తరాలు అందించాడు సుదర్శనం. ఒక్కొక్క ఉత్తరం ఒక్కొక్క శోక సముద్రంలా ఉంది. ప్రతి అక్షరం కళ్యాణి కన్నీటి బిందువులు ఆ గుండెను కదిలించి వేసింది. దుర్మార్గుడైన భర్త లభిస్తే ఆడదాని జీవితం ఇంత దుర్భరమా అనిపించింది. ఈ జీవితాలన్నిటికీ పరిష్కారం ఆత్మహత్యేనా?
ఇది ఒక్క కళ్యాణి కన్నీటి చరిత్రే కాదు, ఎందరో అభాగినుల దయనీయ గాథ. నూతిలో దూకి కొందరు, అగ్నిలో ఆహుతైపోయి కొందరు, ఇలా ఎందరో కట్నం తక్కువ తెచ్చిందని, అనాకారిగా ఉందని ఏవేవో కుంటి సాకులతో ఆడదాన్ని హింసించి చివరికి నోట్లో గుడ్డలు కుక్కి కిరోసిన్ చల్లి కాల్చిన భర్తలు, అత్తామామల్ని రోజూ పేపర్లో చూస్తూనే ఉన్నాం. ఇందులో ఎందరికీ శిక్ష పడుతోంది? చాలా మటుకు అందరూ నిర్దోషులుగా నిరూపించబడి పెద్ద మనుషుల్లా తిరుగుతున్నవారే. ప్రకాశాన్ని దోషిగా నిలబెట్టడానికి కేవలం ఈ ఉత్తరాలే కాకుండా కళ్యాణి మరణ వాంగ్మూలం ఉండి ఉంటే చాలా బాగుండేది. పోలీసులు రాకముందే చనిపోయింది కాబట్టి కొంతవరకు ప్రకాశం అదృష్టవంతుడు. అయినా మనం నిరాశపడాల్సిన పని లేదండి, కేసు తప్పనిసరిగా ఫైల్ చేద్దాం అన్నాను దృఢకంఠంతో. ఆత్మహత్య చేసుకోబోయే ముందు కళ్యాణి రాసిపెట్టిన ఉత్తరం ఏదైనా దొరికితే ఇంకా బలం ఉండేది. అట్లాంటిది ఏమైనా దొరుకుతుందేమోనని నేను ఇల్లంతా గాలించానండి. పోలీసుల్ని మంచి చేసుకుని ప్రకాశం ఆ ఉత్తరాన్ని సంపాదించాడు కాబోలు, ఎక్కడా లేదు. సరే, మన ప్రయత్నం మనం చేద్దాం అని సత్యనారాయణ గారి వైపు తిరిగి, ఈలోగా మనం కాలనీ వాళ్ళంతా కలిసి ఓ పని చేయాలండి అన్నాను. చెప్పండి. మనం అతన్ని వెలివేయాలి. కాలనీలో అతన్ని మనం ఒక అస్పృశ్యునిగా పరిగణించాలి. నేను మన మహిళా మండలి సెక్రటరీతో కూడా మాట్లాడతాను. ఏం చేయాలో సాయంత్రం చర్చిద్దాం. ఇక నా ఉద్దేశం చెప్పేసరికి మహిళా మండలి సభ్యురాళ్ళ నుంచి కూడా మంచి ప్రతిస్పందన వచ్చింది. అవును, అలా చేయాల్సిందే అన్నారు ముక్త కంఠంతో, ఆవేశంగా, ఉత్సాహంగా. మొదటి చర్యగా కరపత్రాలు ప్రింట్ చేయించాం. కట్న పిశాచికి బలైన కళ్యాణి అనే టైటిల్తో ప్రకాశం క్రూర మనస్తత్వాన్ని విశదీకరిస్తూ కళ్యాణి తన జీవితానికి రాసుకున్న విషాదపు ముగింపుని వివరించాం అందులో. ఆ మరునాడు మహిళా మండలి నుంచి ప్రకాశం ఇంటి దాకా ఊరేగింపు జరిపాం. కళ్యాణికి న్యాయం జరగాలి, ప్రకాశాన్ని శిక్షించాలి, ప్రకాశం డౌన్ డౌన్, కళ్యాణి అమర్ హై. మా కాలనీ స్త్రీలందరిలో కనిపిస్తున్న ఆవేశం నాకెంతో సంతృప్తి కలిగించింది. మా ఈ ఊరేగింపు తన ఇంటి వైపు రావటంతో ప్రకాశం అదిరిపోయాడు. అప్పుడే అతను ఆఫీస్కు బయలుదేరబోతున్నట్టున్నాడు. మమ్మల్ని చూడగానే వణికిపోయాడు. మాలో కొందరు తీవ్రవాదులు అతనిపై రాళ్లు కూడా రువ్వారు. అతను భయంతో ఇంట్లోకి పరిగెత్తుకుని వెళ్ళి తలుపు మూసుకున్నాడు. అతను అలా భయపడిపోయి ఇంట్లో దాక్కునేసరికి మాలో ఉత్సాహం రెట్టింపై అసలు అతన్ని ఇంట్లోంచి బయటికి కాలు పెట్టకుండా గృహబందీ అయ్యేటట్టుగా వంతుల వారీగా ఇంటి ముందు నినాదాలు ఇచ్చేందుకు నిర్ణయానికి వచ్చాం. మాకు తోడు చుట్టుప్రక్కల కాలనీల వాళ్ళు కూడా కలిసి రావడంతో అందరి నోళ్లల్లో నాని, పేపర్లో కూడా ఎక్కింది కళ్యాణి గాథ. ఇద్దరు ముగ్గురు విలేకరులు మాతో ఇంటర్వ్యూ కూడా జరిపారు. మేమంతా ముక్త కంఠంతో చెప్పింది ఒకటే, ప్రకాశానికి శిక్ష పడేదాకా మేం విశ్రమించం. పురుషుల ఘోర కృత్యాలపై స్త్రీశక్తి ధ్వజం అని మరో పత్రిక రాసింది.
పత్రికల్లో చదివి అసెంబ్లీలో స్త్రీ సభ్యురాళ్లు కళ్యాణి ఆత్మహత్య కేసును ప్రస్తావించారు. మరుసటి రోజు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గారు మా కాలనీకి పరిగెత్తుకొచ్చారు. కళ్యాణి ఆత్మ శాంతించేటట్టుగా ప్రకాశానికి తగిన శిక్ష విధింపబడేలా చూస్తానని హామీ ఇచ్చిన తర్వాతే మేము ప్రకాశం ఇంటి దగ్గర నుంచి కదిలాం. నిజంగా ఇది గొప్ప విజయం అనిపించింది ఆ క్షణాన. విజయోత్సాహంతో నినాదాలు చేసుకుంటూ ఎవరెల్లా వాళ్ళు వెళ్ళిపోయాం. ఎవరూ తనని చూడని ఒక అర్ధరాత్రి సమయాన ప్రకాశం ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయాడని మర్నాటి ఉదయం తెలిసింది. అందుకు కారణం మేమే కాబట్టి ఎంతో గర్వపడ్డాం. ఇక ఈ లోకం తీరే అంత. ప్రజల ఆవేశం పాల పొంగు లాంటిది, ఎక్కువ కాలం ఉండదు. ఎంత తొందరగా పొంగుతుందో అంత తొందరగా చల్లారిపోతుంది. రోజులు గడుస్తున్నాయి. కళ్యాణి కేసు 3 సార్లు వాయిదా పడింది. ప్రకాశం కనపడకుండా పోయేసరికి కాలనీ స్త్రీలు కూడా కళ్యాణిని మర్చిపోయారు. ప్రకాశానికి శిక్ష పడేలా చూస్తానని హామీ ఇచ్చిన స్త్రీ శిశు శాఖ మాత్యుల వారు తన హామీని గాలికి వదిలేశారు. మహిళా మండలిలో నేను 2-3 సార్లు కళ్యాణి కేసు విషయం ప్రస్తావించినా ఎవరూ పెద్ద ఉత్సాహం కనపరచలేదు. అప్పుడు అనిపించింది నాకు, ఆవేశం అనేది ఎప్పుడూ పొంగకూడదు, మరగాలి, లోపలే కొత్త కొత్త ఉడకాలి, అప్పుడు కానీ ఒక ఉద్యమ లక్ష్యం నెరవేరదు. ఆ రోజు నేను నిద్ర లేవగానే పని మనిషి చెప్పింది ఎవరో క్లయింట్ వచ్చాడని. తలదూకుని మొహం కడుక్కుని డ్రాయింగ్ రూమ్లోకి వెళ్ళేసరికి కళ్యాణి నాన్న సుదర్శనం లేచి నమస్కారం చేశాడు. కూర్చోండి అన్నాను ప్రతి నమస్కారం చేస్తూ. మనిషి అదోలా ఉన్నాడు, ఎందుకో సిగ్గుపడుతున్న వానిలాగా కూడా కనిపించాడు. చెప్పండి అన్నాను. కళ్యాణి పాప ఎలా ఉంది? కూతురు చనిపోయాక మనవరాల్ని తన వెంటే తీసుకుపోయాడు. బానే ఉందన్నట్టుగా తల ఊపాడు. ఆయన ఏదో చెప్పటానికి సంశయిస్తున్నట్టుగా తోచింది నాకు. కేసుని వచ్చే నెల 16కు వాయిదా వేశారు. ఉత్తరం రాశాను, మీకు అందిందా అన్నాను. అందిందన్నట్టుగా తల ఊపి కొద్దిసేపు ఆగి, మీరేమనుకోనంటే ఒక మాట చెబుదామని వచ్చానండి లాయర్ గారు అన్నాడు. తల ఎత్తి ఉన్న కళ్ళు దించుకునే ఉన్నాడు. చెప్పండి అన్నాను ఉత్సుకతగా. ప్రకాశంపై పెట్టిన కేసును విరమించుకోవాలని అనుకుంటున్నానండి. ఎందుకు? ఆశ్చర్యంగా ప్రశ్నించాను. మళ్ళీ మౌనం. తీర్పు మనకు అనుకూలంగా వచ్చే అవకాశం ఉన్నప్పుడు కేసును ఎందుకు విత్డ్రా చేసుకుంటారు? తిరిగి నేనే అడిగాను. మా ఆఖరి అమ్మాయిని ప్రకాశానికి ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నామండి. ఇప్పుడు కళ్ళే కాదు తల కూడా దించుకున్నాడు. అదిరిపడ్డాను. మొదట అర్థం కానట్టుగా తర్వాత అయోమయంగా చూశాను అతని వంక. దగుల్బాజీగాడు, వాడు జైల్లో అంతకన్నా ఎక్కువగా శిక్షించబడితేనే గాని నా మనసుకు శాంతి లేదు అన్న సుదర్శనమేనా ఈనాడు ఇలా మాట్లాడుతున్నది? క్షమించండి, చేస్తున్న పనికి నేనెంతో సిగ్గుపడుతున్నాను. కానీ నా పరిస్థితి అలాంటిది. ఆఖరి అమ్మాయికి పెద్ద కట్నం ఇచ్చి పెళ్లి చేసేంత స్తోమత లేకుండా పోయింది నాకు. కళ్యాణి బిడ్డను ఇప్పుడైతే పెంచగలను కానీ పెద్దయ్యాక దాన్ని ఒక ఇంటి దాన్ని చేసే శక్తి ఉంటుందా? అదీగాక ప్రకాశానికి పిల్లనిస్తామంటూ ఎంతోమంది తిరిగిపోతున్నారట. అంతెందుకో మీ కాలనీ సొసైటీ ప్రెసిడెంట్ సత్యనారాయణ గారే తన బంధువుల అమ్మాయిని ఇవ్వటానికి ప్రయత్నిస్తున్నారట.
సత్యనారాయణ గారా? ఆశ్చర్యంతో తలమునకలైపోతున్నాను. అవునండి, ఆయనే. ఎవరో కొత్త అమ్మాయిని చేసుకుంటే కళ్యాణి బిడ్డను నేను పంపినా సక్రమంగా చూస్తుందనే నమ్మకం లేదుగా. అందుకే ఈ నిర్ణయానికి వచ్చానండి. మీకు ఇబ్బంది కలిగినందుకు క్షమించండి. నేనేం మాట్లాడలేదు. కళ్యాణి కేసు ఫైల్లో ఉన్న ఆమె ఉత్తరాలను తీసి ఆయన ఎదురుగా టేబుల్పై పడేశాను. కేసు విత్డ్రా చేసుకుంటున్నట్టుగా ఇక్కడ సంతకం పెట్టి వెళ్ళండి. పెట్టి నమస్కరించాడు. ప్రతి నమస్కారం చేశాను. నా మౌనం ఆయన్ని బాధించినట్టుంది. కొంత దూరం నడిచినవాడు ఆగి వెనుదిరిగాడు. నేను ఇలా ప్రవర్తించినందుకు మీకు ఎంతో అసహ్యం కలుగుతుందని తెలుసు. కానీ రాధాదేవి గారు, నన్ను కాదు అసహించుకోవాల్సింది నా పరిస్థితులని, నేనున్న వ్యవస్థను అసహించుకోండి. మళ్ళీ వెనుతిరగకుండా భారంగా వెళుతున్నాడు సుదర్శనం. నా పరిస్థితులను, నేనున్న వ్యవస్థను అన్న ఆయన మాటలు చెవిలో గింగురుమంటూ ఉండగా, పెళ్లి కొడుకు వేషంలో ప్రకాశం వికృత రూపం కళ్ల ముందు భయంకరంగా గోచరిస్తూ ఉండగా, భావావేశాలకు అతీతమైన నిర్లిప్తతలోంచి ఈ దేశపు మధ్యతరగతి కుటుంబాల సగటు ఆడపిల్లల తండ్రి నిష్క్రమణను చూస్తున్నాను నేను. అదండి కథ. చూసారా, కూతుర్ని స్పాట్లో కాల్చేసి చంపేశాడు. రెండో కూతురు ఉందట ఆయనకి మళ్ళీ. ఓకే, రెండో కూతురుంటే ఇంకొక మంచి వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేసుకోవాలి, కానీ ఎవరూ లేరని చెప్పని మళ్ళీ అతనికే ఇవ్వటం ఏమిటండి? అంటే రేపొద్దున ఆ కూతురు రెండో కూతురు చచ్చిపోయినా కూడా బాధలేదు, ఇద్దరు పోయారనుకుని ప్రశాంతంగా ఉంటాడనమాట మనిషి. నిజంగా అదేం తండ్రి అండి, నాకు అర్థం కాదు. ఎవడైనా వాడిని అసలు జైల్లో వేసేదాకా నిద్రపోకుండా ఉండాలి. తర్వాత కూతురికి వేరే పెళ్ళి మంచి చూసి పెళ్లి చేయాలి, అంతేకాని ఇదేం చేసుడండి ఏమిటో. ఒకళ్ళు పోయినా పర్వాలేదు, ఇంకో రెండో వాళ్ళు కూడా ఎందుకులే అనవసరంగా ఉన్న లంపటాలు వదిలిపోతాయి అనుకుంటున్నాడేమో, పైసా ఖర్చు పెట్టకుండా అన్నీ సెటిల్ అయిపోతాయని.